కోట ఆర్టీసీ బస్టాండు ముందు వైపు ఉన్న కోట గ్రామ పంచాయతీకి చెందిన 23 దుకాణాలకు అద్దెలకు సంబంధించి వేలం పాటలను నిర్వహించాలని ఇటీవలే హైకోర్టు ఆదేశించింది. కానీ రాజకీయ జోక్యం కారణంగా వేలం పాటలు నిర్వహించే విషయంలో సంబంధిత అధికారులు మౌనం వహించినట్లుగా స్థానికులు గుసగుసలాడుతున్నారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు వేలంపాటకు సంబంధించిన ఏ తేదీలలో వేలంపాటలు నిర్వహించనున్నారో ఆ తేదీలను ఈ నెల 23వ తేదీలోపు హైకోర్టుకు నివేదిక పంపించాల్సి ఉంది. కానీ ఇంతవరకు ఆ దశలో అధికారులు ముందుకు పోనట్లు తెలుస్తోంది. పంచాయతీకి చెందిన దుకాణాలకు నెల నెల లక్షలాది రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉండగా ప్రస్తుతం దుకాణాలకు సంబంధించి నిజుదారులను 8,000 నుంచి 10,000 రూపాయల వరకు చెల్లిస్తూ ఇతర వ్యాపారస్తులకు 20,000, 25,000, 50,000 రూపాయల వరకు సబ్లీజులకు ఇస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. హైకోర్టు ఉత్తర్వులను అమలు పరచకుండా గ్రామ పంచాయతీ అధికారులు డిఎల్పీఓ, డీజీఓలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అసలు వేలం పాటలు బహిరంగంగా కాకుండా రహస్యంగా వేలం పాటలు నిర్వహించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని అనుమానాలు ఉన్నాయి. కనుక జిల్లా కలెక్టర్ వారు తక్షణం జోక్యం చేసుకుని వేలం పాటలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు, నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు.